దివ్యనామంలో ఉదయ్ కాల సమయంలో ప్రభుత్వ ప్రతిదినం అనే ఆధ్యాత్మిక కార్యక్రమాన్ని వీక్షించచున్న మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను ఉదయ్ కాల సమయంలో నన్ను ప్రేమించే వారు లేరు నన్ను పట్టించుకునే వారు లేరు నేను వెళ్ళే మార్గము ఎవరు కూడా ఎరగకుండా ఉన్నారు మీరు ఏం తింటున్నాడా ఏం చేస్తున్నాడా ఏం సంపాదిస్తున్నాడా ఎలా అప్పులు తీరుస్తున్నాడా ఈ సమస్యలపై ఎవరికి కూడా అవగాహన లేకుండా ఆలోచన లేకుండా నా మీద అక్కర లేని ప్రజలు చాలా మంది ఉన్నారు ఎవరు నన్ను ప్రేమిస్తారు ఎవరు నా అక్కర్లు తీరుస్తారు నేను ఈ పరిస్థితిలో ఉన్నానన్నటువంటి వాస్తవం విషయం ఎవరికి తెలుసు అని చాలామంది మీలో బహుశా సతమతం అయిపోతున్నారేమో ఉదయకాల సమయంలో యోపు అనబడినటువంటి ఒక భక్తుడు కూడా తన జీవితంలో ఇటువంటి విడిచిపెట్టబడిన పరిస్థితుల్లో ఒక అద్భుతమైన మాట తన అనుభవంలో నుంచి పలకగలిగాడు యోపు గ్రంథం ఇరవై మూడవ అధ్యాయం పదో వచనం నేను నడుచు మార్గము ఆయనకు తెలియను ప్రైజ్ ప్రైజ్అలాడ్ యోపు అంటున్నాడు నేను నడిచే మార్గము నా కట్టుకున్న భార్యకు పోగొట్టుకున్న బిడలకు తెలియకపోయినా ఆయనకు తెలియదు ఎవరైనా దేవునికి తెలియను అంటున్నాడు హృదయకాల సమయంలో ఏ పరిస్థితుల్లో ఉన్నావో నీ స్నేహితులకు బంధువులకు ఆప్తులకు తోబుట్టులకు రక్త సంబంధాలకు తెలియకపోయినా దేవునికి తెలుసు మార్గములో పడే శ్రమ నీ జీవితంలో నువ్వు పడేటువంటి కష్టం నీ జీవితంలో పడేటువంటి ప్రతిమిదమైనటువంటి దుఃఖకరమైనటువంటి పరిస్థితులు దేవునికి తెలుసు దేవుడు తప్పసరిగా తప్పనిసరిగా నీ జీవితంలో గొప్ప విడతలను విమోచనను దేవుడు గొప్ప గొప్ప అతి త్వరలో నీకు ఇవ్వబోతున్నాడు కాబట్టి నా మార్గము నీకు తెలుసు అంతే చాలు ప్రభావాన్ని విశ్వాసంతో పలికితే నీ జీవితంలో నిన్ను ఎరిగిన దేవుడు నీ మార్గమును ఎరిగిన దేవుడు నువ్వు నడుచు మార్గమును ఎరిగిన దేవుడు తప్పకుండా జీవితంలో అద్భుతం చేస్తాడు గల తండ్రి నీకు వందనాలు నేను నడుచు మార్గం ఆయనకు తెలియను అని ఓపన్నట్లుగా ఎంతమంది అయితే ఉదయకాల సమయంలో నేను ఏ పరిస్థితిలో ఉన్నానో నేను ఎలా ఉన్నాను ఎవరికి తెలియదని బాధపడుతున్నారో వారందరి జీవితాలను నాకు తెలుసు నేను గొప్ప అద్భుతం చేస్తాను విడిపిస్తాను ఉపశమనం ఇస్తానని ఉదయం మాట్లాడేందుకు స్తోత్రం ఆ విశ్వాసం వారిలో నాయన నిండుగా నింపి నడిపించమని ఏ స్నామంలో ప్రార్థిస్తున్నాము తండ్రి